శ్రీశైలంలో శివలింగాన్ని చుట్టుకున్న నాగుపాము. నాగుపాములు శివాలయాల్లోకి వెళ్లి దర్శనమిచ్చిన వీడియోలు సోషల్ మీడియాలో తరచూ చూస్తుంటాం. తాజాగా అలాంటి ఓ వీడియోనే నెట్టింట viral అవుతోంది. శ్రీశైలంలోని పాతాళ గంగ దగ్గరున్న చంద్రలింగం వద్ద నాగుపాము ప్రత్యక్షమైంది. లింగంను చుట్టుకుని పడగ విప్పింది. ఇలాంటి అరుదైన ఘటనను చూసి స్థానిక భక్తులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఓం నమఃశివాయ అంటూ నామస్మరణ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.